రాజీవ్ గాంధీ జీవితం ఎందరికో స్ఫూర్తిదాయకమని పీసీసీ మాజీ అధ్యక్షుడు, కాంగ్రెస్ పార్టీ రాజమహేంద్రవరం పార్లమెంట్ నియోజకవర్గం అభ్యర్థి గిడుగు రుద్రరాజు అన్నారు. ఆయన దేశానికి అందించిన సేవలను స్ఫూర్తిగా తీసుకుని నేటి యువత ముందుకు సాగడం ద్వారా అభివృద్ధిలో భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు. దేశాభివృద్ధి ప్రదాత, ఉక్కు మనిషి, ఇందిరమ్మ ముద్దుబిడ్డ రాజీవ్ గాంధీ వర్ధంతి సందర్భంగా రాజీవ్ గాంధీ సమాధి ఉన్న వీర్భూమి వద్ద ఆయనకి పీసీసీ మాజీ అధ్యక్షుడు ఎన్ రఘువీరారెడ్డి, గిడుగు రుద్రరాజు శ్రద్ధాంజలి ఘటించారు. ఈ సందర్భంగా రుద్రరాజు మాట్లాడుతూ ఆయన్ను దేశం ఎన్నటికీ మర్చిపోదు అని, ఆయన ప్రాణత్యాగం యువకులకు స్ఫూర్తి అని, ఇప్పటికే దేశం పారిశ్రామిక విప్లవం కోల్పోయాం, కానీ ఇకపై కంప్యూటర్ విప్లవం కోల్పోకూడదు అని, విజన్ ట్వంటీ ట్వంటీ అనే విప్లవాన్ని సాంకేతిక టెలికాం రంగంలో అభివృద్ధికి నాంది పలికిన మహాపురుషుడు రాజీవ్ అని రుద్రరాజు కొనియాడారు. ఈ సందర్భంగా వారి స్మృతులను దేశం, యువత స్మరించుకుని రాజీవ్ బాటలో నడవాలని తెలియజేశారు.